సాక్షాత్తు భృగు మహర్షి ప్రతిష్ఠించిన శివలింగము ఆరో శతాబ్దంలో నిర్మించారు. అతి పురాతనమైన ఈ శివాలయము శ్రీశైల మహాక్షేత్రానికి సమతూకం గల దేవాలయము. ఈ టెంపుల్ ఎక్కడ ఉందో తెలుసా? హైదరాబాద్ అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని beeramguda ఏరియాలో ఉంది. beeramguda గుట్ట శివాలయం అని చెప్పి పిలుస్తారు. చాలా పురాతనమైన ఆలయము. ఈ ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా కార్తీక పౌర్ణమి రోజు కార్తీక దీపాలు మహిళలు వేలాది మందిగా వచ్చి కార్తీక దీపాలు వెలిగించారు. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? అలాగే ఈ వీడియో మార్నింగ్ అలాగే నైట్ టైం కూడా తీశాను. దీపాల కాంతుల మధ్య ఈ శైవక్షేత్రము భక్తుల శివనామ స్మరణలతో మారుమోగాయి. ఈ రోజైతే ఈ దేవాలయాన్ని చూడండి. మరొక నెక్స్ట్ వీడియోలో ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఈ టెంపుల్ చరిత్ర అన్ని తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ కి ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ అనే బటన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. చూడండి, ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు ఉదయం తొమ్మిది గంటలు ఆ టైంలో తీశాను. చూడండి, అక్కడ పార్కింగ్ చూస్తే మనకు అర్థమవుతుంది. కార్లు, బైకులు చాలా మంది వచ్చారు. చూడండి, అదే మనకి కనిపిస్తుంది కదా వెనక ఉన్న గుట్ట శివాలయము, అతి పురాతనమైన ఆలయము. అలాగే ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు కూడా పెట్టారు. చూడండి, ఆలయ పరిసర ప్రాంతాలు శివనామ స్మరణలతో మారుమోగాయి. అలాగే వేలాది మంది భక్తులు వచ్చి దీపారాధన చేశారు. కార్తీక మాసానికి సమానమైన మాసం ఏది లేదు. అలాగే సత్యుగంతో సమానమైన యుగమేది లేదని చెప్తారు. వేదములతో సమానమైన శాస్త్రం ఏది లేదు. గంగానది వంటి ఇతర నదులు ఏది లేదని చెప్తారు. అలాగే అంతటి విశిష్టమైన కార్తీక మాసం రోజు, అలాగే కార్తీక పౌర్ణమి రోజు వేలాది మంది భక్తులు శివాలయానికి ఇచ్చేశారు. చూడండి, అక్కడ కార్తీక దీపాలు పెడుతున్నారు. చెట్టు దగ్గర ఒక గ్రౌండ్ లాగా ఏర్పాటు చేశారు. అలాగే చూడండి, భక్తులు దర్శనం కోసం వేలాది మంది భక్తులు లైన్లో ఉన్నారు. ఆ చివర ఆలయ పరిసర ప్రాంతాలు మొత్తం కార్తీక దీపాలతో వెలుగులు చిమ్ముతున్నాయి. కార్తీక మాసము అత్యంత పవిత్రమైనది, మహిమాన్వితమైన మాసము కార్తీక మాసము. శివకేశవులకి అత్యంత ప్రీతికరమైన మాసము కార్తీక మాసము. ఈ మాసంలో దేశం నలుమూలలా ఉన్న ఆలయాలలో రుద్రాభిషేకాలు చేస్తారు. లక్ష బిల్వార్చనలు, రుద్ర పూజలు విశేషంగా జరుపుతారు. అభిషేక ప్రియ శివ అంటారు. శివునికి అలంకారంతో పని లేదు, రాజోపచారంతో పని లేదు, నైవేద్యంతో పని లేదు. జస్ట్ మనసులో భక్తి నుంచుకొని శివుని ధ్యానిస్తే అభిషేకంతో శివుడు ప్రీతి చెందుతాడని చెప్పి చెప్తారు. శివాభిషేకం వల్ల అన్ని దోషాలు పోగొట్టి సకల శుభాలు కలుగుతాయని చెప్పి భక్తుల విశ్వాసము.
చూసారా ఎంతమంది వచ్చారో, చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి శివలింగము అలాగే శివయ్య, చాలా బాగుంది కదా పెయింటింగ్. అలాగే ఈ పెయింటింగ్ ముందు అందరూ దీపారాధన అలాగే పూజ చేస్తున్నారు చూడండి. అలాగే ఈ ఆలయ పరిసర ప్రాంతాలు చాలా ప్రశాంతంగా ఉంటాయి. గుట్ట మీద ఉండటం వల్ల స్వచ్ఛమైన గాలి వస్తుంది బయట నుంచి. చాలా ప్రశాంతంగా శివనామస్మరణలతో మనం పూజ చేసుకోవచ్చు. మనకి ఈ టెంపుల్ ఆపోజిట్ లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో మరొక నెక్స్ట్ వీడియోలో ఈ ఆలయం ఎలా చేరుకోవాలి అన్ని చూద్దాం. ఇప్పుడైతే ఈ శివాలయాన్ని దర్శిస్తాం. అలాగే రాత్రిపూట కూడా తీశాను ఈ వీడియో, చివరి వరకు చూడండి. లైటింగ్ కాంతుల మధ్య చాలా బాగుంటుంది. అక్కడ చూడండి పార్వతీ పరమేశ్వరులు, అలాగే ఇక్కడ శివయ్య మనకు దర్శనమిస్తున్నారు. లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ చూడండి శివయ్య.
ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ. కారంపూడి గోత్రం పూర్ణచంద్రరావు గారు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం వంద రూపాయలు.
ఇక్కడ చూడండి అమ్మవారు, అలాగే ఇక్కడ హనుమంతుడు హనుమంతుడు ఉన్నారు చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి సాయంత్రం సిక్స్ థర్టీ అలా అవుతుంది. సాయంత్రం పూట చూడండి ఇప్పుడు ఈ టెంపుల్కి వెళ్తాం మళ్ళీ. ఇది భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆర్చి. లోపలికి వెళ్తే మన గుట్ట శివాలయానికి వెళ్ళొచ్చు. చూడండి సాయంకాలం నైట్ టైం కూడా వందలాది కార్లు అలాగే బైకులు వచ్చాయి, వేలాది మంది భక్తులు వచ్చారు. చూడండి అక్కడ బళ్ళు చూస్తేనే మనకు అర్థమవుతుంది.
స్వామివారి అన్నదానానికి ఐదు వందల రూపాయలు విరాళాలుగా అందజేశారు.
చూడండి అదే మనకు కనిపిస్తుంది కదా మెయిన్ టెంపుల్ శివయ్య. విద్యుత్ కాంతుల మధ్య చాలా బాగుంది ఈ ఆలయ పరిసర ప్రాంతాలు. చూడండి అక్కడ త్రిశూలము, అలాగే శివపార్వతి, అలాగే ఇక్కడ శివయ్య మనకు దర్శనమిస్తున్నారు టెంపుల్ బయట. చాలా బాగుంది కదా.
శివాయ. మద్దాల లక్ష్మీనారాయణ గారు వరవట్ల గోత్రము స్వామివారి అన్న సంతర్పణకి ఐదు వందల రూపాయలు విరాళంగా. వి సత్యనారాయణ గారు నాగుల గోత్రం స్వామివారి అన్నదానానికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చేసి ఉన్నారు. స్వామివారి కృప వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నారు.
చూడండి మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఆలయము బోర్డు, ఇదే మెయిన్ దారి, ఇట్లా వెళ్ళవచ్చు టెంపుల్ లోకి. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి క్షేత్రము beeramguda గుట్ట శివాలయం అంటారు, beeramguda గుట్ట శివాలయము.
అండ్ ఫ్యామిలీ
చూడండి సాయంత్రం పూట కూడా భక్తులు అయితే ఏమాత్రం తగ్గలేదు, చాలా ట్రాఫిక్ కూడా అయింది. అలాగే చూడండి అందరూ దీపాలు వెలిగించడానికి ఆలయం బయట ఉన్నారు. అలాగే దర్శనానికి కూడా చాలా సమయం పడుతుంది, అందుకని లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి తీశాను. మరొక రోజు ఈ ఆలయం గురించి, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి మొత్తం తీస్తాను.
కటాక్షాలు ఎల్లవేళలా వాళ్ళకి వారి కుటుంబం ఉండాలని కోరుకుంటున్నాం.
రూపాయలు విరాళాలు అందజేశారు. వీరికి వీరి కుటుంబానికి స్వామివారి కృప కటాక్షాలు ఎల్లవేళలా కలగాలని ప్రార్థిస్తున్నాం.
ఈ వీడియో నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో హిందూ ఆలయాలు అలాగే ఎంతో ఘన చరిత్ర కలిగిన మన టెంపుల్స్ గురించి అన్నీ చూద్దాము. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే హైప్ అనే బటన్ ఉంటుంది చూడండి. శివయ్య శివాలయము ఎంత బాగుందో.
విజ్ఞప్తి, స్వామివారి మంటపంలో చేసిన అన్నదాన విరాళాల కౌంటర్ నందు స్వామివారి ట్రస్టుకు అన్నదాన విరాళాలు అందజేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థిస్తున్నాం.
అలాగే ఇక్కడ గోమాత కూడా ఉంది.
నాగరాణి గారు అన్నదాన ట్రస్టుకు రెండు వందల పదహారు రూపాయలు స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా కలగాలని ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ చూడండి, బుల్లి శివయ్యను పెట్టారు చిన్న గ్రౌండ్ లో. చూడండి, చాలా చక్కగా ఉన్నారు. That's all for this video. Thanks for watching.